పసుపు మంచి పసుపు తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పసుపు అభిషేకమయ్యా అయ్యప్ప.
అయ్యప్ప నీకు పుష్పాభిషేకమయ్య అయ్యప్ప.
ఆ మంచి పసుపు తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పసుపు అభిషేకమయ్యా అయ్యప్ప.
అయ్యప్ప నీకు పుష్పాభిషేకమయ్య అయ్యప్ప.
ఆ గంగా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
సన్నిధిలో అభిషేకం,
సన్నిధిలో అభిషేకం, పసుపాభిషేక ప్రియనే. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
సన్నిధిలో అభిషేకం,
ఆ శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
ఆ శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆ మంచి గంధము తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు చందనాభిషేకమయ్యా అయ్యప్ప. మంచి గంధము తెచ్చామయ్యా నీకు చందనాభిషేకమయ్యా ఆ మంచి గంధము తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు చందనాభిషేకమయ్యా అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప, మంచి గంధం తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు చందనాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆ శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
ఆ శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆ మంచి కుంకుమ తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప.
అయ్యప్ప నీకు కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప.
అమ్మ కుంకుమ తెచ్చామయ్యా
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
అయ్యప్ప నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
భస్మాభిషేక ప్రియనే,
శరణమయ్యప్ప
అభిషేక ప్రియనే,
శరణమయ్యప్ప
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప
శరణం శరణం స్వామియే.
శరణమయ్యప్ప.
ఇవి రెంట్కేనంటావా సార్? విగ్రహాలు కూడా రెంట్.
అన్ని రెంట్కే.
కానీ బా కలర్స్ బాగున్నాయి కదా కాంబినేషన్. ఎక్కువ బ్లూవే వాడుతున్నారు ఎందుకో ఈ మధ్య అయ్యప్ప స్వామి అట్రాక్ట్
బ్లూ అంటే ఏది? స్వామికి పంచ కట్టిందా?
స్వామి పంచపెట్టి బ్లూ, గ్రీన్ అండ్ రెడ్. మన శారీస్ ఎలా Combination blue and pink.
బ్లూ అయితే బాగా కనిపిస్తుంది.
ఆ భోజనం టైంకి ఎక్కువ మంది ఉంటారు నాకు తెలిసి.
ఆ టైంకి వస్తారు. బుజ్జిది టైం తెలిస్తే అట పోయినసారి కూడా మిస్ అయితే నా దానికి రాలేదు, అచ్చు దానికైతే వచ్చిండ్రు అని అన్నారు.
ఎందుకు మొహానికి కట్టుకొని చేస్తున్నారు?
నాకు అదే తెలియదు మరి ఎందుకో మరి.
మొన్న కూడా కట్టారు.
ఆ, ఇంకా డోర్ వేసుకున్నారు ఆ రోజు. డోర్ వేసు చూడకూడదంట మరి.
ఎవరు ఎవరు చూ
మరి అందరం చూస్తున్నాం.
చూడకూడదు
చూడకూడదు అనేది మనం అడగలేదులే అసలు ఎందుకని. నిన్న స్వామి మళ్ళీ వస్తే తెచ్చారు.
డ్యాన్స్.
ఇక.